అసలు వాళ్ళిద్దరూ వేరుగా ఎప్పుడూ ఉండరు. పార్వతీ పరమేశ్వరులనండి, లక్ష్మీనారాయణులనండి, సీతారాములనండి, ఎప్పుడూ వాళ్ళు ఇద్దరూ ఒకటే అయి ఉంటారు. అనుకల తను కండాలింగనారంభ శుంభత్ ప్రదిశ భుజశాఖ శ్రీ సకానోక హర్ది స్తననేనగుడుచ్ఛస్పార పుష్పద్విరీఫా రచితు రచయితుమయి లక్ష్మీ కల్పవల్లీ కటాక్ష అంటారు పరాశర భట్టలు శ్రీగుణరత్నకోశంలో. పెద్ద పెద్ద పువ్వులతో ఉన్నటువంటి తీగ ఒక చెట్టుని బాగా అల్లుకున్నప్పుడు ఆ పువ్వులు చెట్టు కాండమునకు ఒత్తుకుంటే ఎలా ఉంటుందో అలా లక్ష్మీదేవి చేత ఆలింగనము చేయబడినటువంటి శ్రీ మహావిష్ణువు నీలతోజిత మధ్యస్థ విద్యుల్లేకే భువాస్వర, నీలం నల్లని మబ్బు మీద మెరుపు తీగ ఉంటే ఎలా ఉంటుందో అలా కలిసి ఉంటారు. పార్వతీ పరమేశ్వరుడైనా అంతే. సంధ్యారంభ విజృంభితం శృతిశిరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామసకృత్సత్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమన పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం అంటారు శంకరభగవత్పాదులు. తెల్లమద్ది చెట్టు నల్లుకున్నటువంటి మల్లెతీగ ఎలా ఉంటుందో పార్వతీ పరమేశ్వరుడిద్దరూ అలా ఆలింగనం చేసుకుని ఉంటారు. సీతారాములైనా అంతే. శక్త్యా లోభయితుం నాహం ఐశ్వర్యేణ ధనేనవా అనన్యే రాఘవేణాహం భాస్కరేణ ప్రభాయదా అంటుంది సీతమ్మ సుందరకాండలో. సూర్యుడొద్దు సూర్యుడి కాంతి కావాలి, వజ్రమొద్దు వజ్రము ప్రభ కావాలి, పాలొద్దు పాల తెల్లతనం కావాలి, పువ్వొద్దు పువ్వు సౌరభం కావాలి అంటే ఎక్కడైనా వస్తుందిరా రావణ? రాదు. అవి అన్నీ ఎలా కలిసి ఉంటాయో నేను రాముడు అలాగే కలిసి ఉంటా ఉంటుంది. కాబట్టి అవన్నీ ఎప్పుడూ ఒకదానిని ఒకటి విడిచిపెట్టి ఉండేటటువంటి లక్షణములు ఉన్నవి కావు.